హాయ్ హలో అండి, welcome back to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. ఈరోజు నేను శ్రావణ మాసం సందర్భంగా varalakshmi వ్రతం రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాల్లో మూడు రకాల ప్రసాదం రెసిపీస్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకు చేసి చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం ప్రసాదాలు చేసుకునే వారికి కూడా సింపుల్ ప్రాసెస్లో మీకు అర్థమయ్యే విధంగా నేను చేసి చూపిస్తానండి. ముందుగా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన చక్కెర పొంగల్ని గుడిలో ప్రసాదం టేస్ట్ వచ్చేలా ఎలా చేసుకోవాలో సింపుల్ మెథడ్లో మీకు చేసి చూపిస్తున్నానండి. So let's start the process. చక్కెర పొంగలి తయారు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని హాఫ్ కప్ వరకు పెసరపప్పును వేసుకోండి. ఫ్లేమ్ మీడియంలోనే పెట్టుకొని పెసరపప్పు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, పెసరపప్పు బాగా ఫ్రై అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వన్ కప్ బియ్యం వేసుకోవాలి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే బియ్యంని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం చల్లారాక వాటర్ వేసుకొని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలో one cup rice, half cup పెసరపప్పుకి నేను త్రీ కప్స్ వరకు వాటర్ వేస్తున్నాను. తర్వాత వన్ స్పూన్ నెయ్యి వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. మనం నెయ్యి వేసుకొని రైస్ని కుక్ చేయడం వలన రైస్ పొడి పొడిగా వస్తుందండి. మనం బెల్లం వాటర్ని రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని వన్ కప్ తురిమిన బెల్లం వేసుకోవాలి. హాఫ్ కప్ పంచదారని వేసుకోండి. చక్కెర పొంగల్కి ఎప్పుడైనా బెల్లం పంచదార రెండూ కలిపి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో వన్ కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే కనుక వన్ కప్ బెల్లం, వన్ కప్ షుగర్ వేసుకోండి. నేనైతే షుగర్ క్వాంటిటీని తగ్గించి వేస్తున్నాను. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ బెల్లము పంచదార కరిగి వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఆఫ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, బెల్లం పంచదార ఇలా కరిగి బాయిల్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో ఎయిర్ మొత్తం పోయాక మూత ఓపెన్ చేయండి. చూడండి, రైస్ పెసరపప్పు చాలా బాగా కుక్ అయ్యాయి. రైస్ కూడా చాలా బాగా పొడి పొడిగా వచ్చిందండి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా రెడీ చేసుకున్న బెల్లం వాటర్ని వేసుకోవాలి. మనం ఇలా స్ట్రెయిన్ చేసుకొని వేసుకోవడం వలన డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే పోతాయండి. బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో వన్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేస్తున్నానండి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి గుడిలో ప్రసాదం టేస్ట్ రావాలి అంటే పచ్చకర్పూరం కొంచెం వేసుకోవాలండి. ప్రజెంట్ నాకైతే ఇక్కడ దొరకలేదు. ఇండియాలో ఉండేవారికైతే మనకి స్టోర్స్లో దొరుకుతుంది. ఫైనల్గా ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. చక్కెర పొంగలికి నెయ్యి ఎక్కువ పడుతుందండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత కొన్ని ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోండి. చక్కెర పొంగల్లో ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి తినేటప్పుడు. అవి ఫ్రై అయిన తర్వాత గుప్పెడు జీడిపప్పుల్ని వేసుకోండి. దీనిలోనే కొన్ని కిస్మిస్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో బాగా వేయించుకోవాలండి.
ఇవి మంచి కలర్ వచ్చి బాగా ఫ్రై అయిన తర్వాత చక్కెర పొంగల్లో వేసుకొని బాగా మిక్స్ చేయండి. కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా టెంపుల్ స్టైల్లో చక్కెర పొంగలి రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి నా ప్రాసెస్లో చేసి చూడండి, డెఫినెట్లీ గుడిలో prasadam టేస్ట్ వస్తుందండి. తరువాత రెండవ ప్రసాదంగా బెల్లం అప్పాల్ని తయారు చేసి చూపించబోతున్నానండి. అప్పాలు అనగానే మనం ఆంజనేయ స్వామి వారికి చాలా ఇష్టమైన prasadam అని అందరికీ తెలుసు కదా. అలాగే అమ్మవారికి, వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఈ అప్పాల్ని నైవేద్యంగా పెడుతూ ఉంటారండి. సో మనం అమ్మవారికి నైవేద్యంగా బెల్లం అప్పాల్ని సింపుల్గా ఎలా చేసుకోవచ్చో మీకు చేసి చూపిస్తాను. బెల్లం అప్పాలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని వన్ కప్ బియ్యం పిండిని వేస్తున్నానండి. అదే కప్ మెజర్మెంట్తోనే వన్ కప్ గోధుమ పిండిని, వన్ కప్ బొంబాయి రవ్వను కూడా వేసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండి, గోధుమ పిండి, రవ్వ మూడింటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. వీటిని బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. కొంతమంది అప్పాలు అనగానే ఓన్లీ బియ్యం పిండితోనే చేసుకుంటూ ఉంటారండి. కొంతమంది బియ్యం పిండి, గోధుమ పిండి కలిపి కూడా చేసుకుంటూ ఉంటారు. లేదంటే ఓన్లీ రవ్వతో కూడా చేసుకుంటూ ఉంటారండి. కానీ మూడు కలిపి చేసుకుంటే అప్పాలు టేస్ట్ చాలా బాగుంటాయండి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందాక పిండిని మెజర్ చేసుకున్న కప్పుతోనే టూ కప్స్ వరకు బెల్లం తురుముని వేసుకోవాలండి. అలాగే త్రీ కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. మీరు ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, మనం పిండిని రవ్వని ఎంత క్వాంటిటీ తీసుకున్నామో సేమ్ క్వాంటిటీతోనే వాటర్ వేసుకోవాలన్నమాట. సో త్రీ కప్స్ తీసుకున్నాం కాబట్టి త్రీ కప్స్ వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం మొత్తం కరిగి వాటర్ బాయిల్ అయితే సరిపోతుంది. చూసారు కదా, బెల్లం వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు వన్ స్పూన్ ఎండు కొబ్బరి పౌడర్ని వేసుకోవాలి. వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా వాటర్లో కలిసేలా మిక్స్ చేసుకోవాలి. తరువాత టూ స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకోండి. ఇదంతా బాగా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న బియ్యం పిండి, గోధుమ పిండి, రవ్వ ఇవన్నీ వాటర్లో బాయిల్ అవుతున్నప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి మొత్తం వాటర్లో బాగా కలిసేలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మొత్తం పిండిని ఇలా నేను చూపించే విధంగా బాగా కలుపుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టుకోండి. కొంచెం వేడి తగ్గిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఉండలు చేసుకోవాలి. మనం పిండిని ఇప్పుడు ఎంత బాగా కలుపుకుంటే అప్పాలు మనకు అంత బాగా వస్తాయండి. నేను ఇక్కడ చూపించే విధంగా ఇలా ప్రెస్ చేస్తూ పిండి ముద్దని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం తీసుకుంటూ బాల్స్లా చేసుకోవాలి. మీకు అప్పాలు ఏ సైజులో కావాలి అనుకుంటే అలా చేసుకోవచ్చండి. నేను మరీ చిన్న చిన్న అప్పాలు చేసుకోవట్లేదు, కొంచెం మీడియం సైజులో చేస్తున్నాను.
కొంచెం చేతులకి నెయ్యిని అప్లై చేసుకొని ఫస్ట్ రౌండ్గా బాల్స్లా చేసుకోండి. పిండి మొత్తం ఒకేసారి చేసుకోవద్దండి. ఫస్ట్ ఒక బ్యాచ్ అప్పాలు వేయించుకున్న తర్వాత మళ్ళీ అప్పుడు బాల్స్ చేసుకోవాలి. ఎందుకంటే అన్నీ ఒకేసారి చేసుకుంటే పిండి మొత్తం ఆరిపోయి క్రాక్స్ వచ్చేస్తాయి. ఇలా కొన్ని ఉండల్ని రెడీ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం రెడీ చేసుకున్న ఉండల్ని ఇలా అప్పాల్లాగా ప్రెస్ చేసుకోవాలండి. ఇవి మరీ పలుచగా చేసుకోవద్దు, కొంచెం థిక్గా ఉండాలి. ఇలా నేను చూపించే విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే అన్ని ఉండల్ని అప్పాల్లాగా ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో వేసిన వెంటనే అస్సలు మీరు గరిటతో కదిలించొద్దు, అవి క్రాక్స్ వచ్చేస్తాయి. అప్పాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు గరిటతోటి ఇంకో వైపుకి టర్న్ చేసుకోండి. చూసారా అప్పాలు బూరెలు పొంగినట్టు ఎలా పొంగుతున్నాయో? మీరు పిండిని ఎంత బాగా కలుపుకుంటే అప్పాలు అంత బాగా వస్తాయండి. టూ సైడ్స్ బాగా వేగిన తర్వాత అప్పుడు ఆయిల్లో నుంచి తీసేసుకోవాలండి. వీటిని డైరెక్ట్గా అలా ప్లేట్లో వేయకండి. బయటికి తీసిన వెంటనే ఇంకో గరిటతోటి నేను చూపించే విధంగా ఎక్సెస్ ఆయిల్ని తీసేసుకోవాలి. అప్పాలని ఇలా ప్రెస్ చేశాక అప్పుడు ప్లేట్లోకి వేసుకోండి. చూసారు కదా అప్పాలు ఎంత బాగా వచ్చాయో. అన్నీ తీసేశాక మళ్ళీ ఇంకో బ్యాచ్ కోసం అలాగే రెడీ చేసుకుంటూ అప్పాలని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. సేమ్ ఫస్ట్ మనం ఎలా అయితే చేసామో సెకండ్ బ్యాచ్లో కూడా అలాగే చేసుకోండి. మీరు ఫస్ట్ టైం అప్పాలు చేసుకుంటే కనుక కొంచెం ఆయిల్ని ప్రెస్ చేసేటప్పుడు కేర్ఫుల్గా చేసుకోండి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అంతే, ఎంతో సింపుల్గా అమ్మవారికి నైవేద్యంగా బెల్లం అప్పాలు రెడీ అయిపోయాయండి. ఈ అప్పాల టేస్ట్ చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి సేమ్ నా ప్రాసెస్లో చేసి చూడండి. డెఫినెట్లీ నెక్స్ట్ టైం నుంచి మీరు ఇలాగే చేసుకుంటారు. ఇప్పుడు మూడవ ప్రసాదంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన చింతపండు పులిహోరని గుడిలో ప్రసాదం టేస్ట్ వచ్చేలా చేసి చూపించబోతున్నానండి. మీకు ఫస్ట్ టైం చేసినా సరే పులిహోర పర్ఫెక్ట్గా గుడిలో మనకి పెట్టే ప్రసాదం టేస్ట్ వచ్చేలా కొన్ని టిప్స్తో చేసి చూపిస్తాను. చింతపండు పులిహోరని తయారు చేసుకోవడం కోసం ముందుగా మీరు రైస్ని కుక్ చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ ఇక్కడ నేను కుక్కర్లో టూ కప్స్ వరకు రైస్ వేస్తున్నానండి. ఇప్పుడు వాటర్తో శుభ్రంగా టూ త్రీ టైమ్స్ కడిగి పెట్టుకోవాలి. దీనిలో నేను టూ కప్స్ రైస్కి ఫోర్ కప్స్ వరకు వాటర్ వేస్తున్నాను. త్రీ అండ్ హాఫ్ వేసినా సరిపోతాయండి. దీనిలో వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని రైస్ కుక్ చేస్తే అన్నం పొడి పొడిగా వస్తుందండి. రైస్ కుక్ అయ్యేలోపు చింతపండుని నానపెట్టుకోవాలండి. నేను ఇక్కడ రెండు నిమ్మకాయ సైజులంత చింతపండుని తీసుకుంటున్నాను. ఇది నియర్లీ సెవెంటీ గ్రామ్స్ వరకు ఉండొచ్చు. దీన్ని ఒకసారి వాటర్తో శుభ్రంగా కడిగి వన్ గ్లాస్ వరకు హాట్ వాటర్ వేసుకొని నానపెట్టుకోండి.
ఇప్పుడు మనం పులిహోరలోకి ఒక పొడిని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది వేసుకోవడం వల్లనే పులిహోరకి గుడిలో పెట్టే prasadam టేస్ట్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోండి. తర్వాత వన్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్రను వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. మనకి గుడిలో పెట్టే prasadam పులిహోరకి మెయిన్ సీక్రెట్ ఇదే అండి. ఇవి వేయించి పౌడర్ చేసుకొని పులిహోరలో వేసుకుంటే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై అయ్యి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మనకి రైస్ కూడా కుక్ అయిపోయిందండి. ఈ రైస్ని ఒక పెద్ద పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. రైస్ పొడి పొడిలాడుతూ చాలా బాగా కుక్ అయింది చూసారా. అన్నం వేడి మీద ఉన్నప్పుడే కొంచెం పసుపు వేసుకోండి. తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ స్పూన్ వరకు నువ్వుల నూనెని వేస్తున్నాను రైస్లో. పులిహోరకి నువ్వుల నూనె కానీ వేరుశనగ ఆయిల్ కానీ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. ఇలా కరివేపాకు పసుపు వేసుకోవడం వలన వాటి ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టుకొని పులిహోర చాలా బాగుంటుందండి. తర్వాత వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని రైస్ మొత్తాన్ని అన్నీ కలిసేలా ఇలా చేత్తో మిక్స్ చేసుకోండి. అంతా బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు పులుసు కోసం రెడీ చేసుకోవాలి. నేను పులుసు ఉడికించేటప్పుడే పచ్చిమిర్చిని వేస్తానండి. ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చిని తీసుకొని మధ్యలో సగానికి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి చింతపండు గుజ్జును తీసుకోవాలండి. దీనికోసం కింద అడుగు మందం ఉన్న గిన్నెను పెట్టుకోవాలి. గిన్నె పైన స్ట్రైనర్ పెట్టుకొని నానబెట్టుకున్న చింతపండును వేసుకొని ఒకసారి బాగా పిసికి ఒక స్పూన్తో నేను చూపించే విధంగా చేసుకుంటే చింతపండులో తొక్కులు రాకుండా గుజ్జు కిందకి ఫిల్టర్ అవుతుందండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చింతపండు వాటర్ని ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చింతపండు వాటర్ దగ్గరికి అయ్యేలా థిక్ పేస్ట్లా వచ్చేలా ఉడికించుకోవాలండి. దీనిలో మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. చింతపండు వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం పచ్చిమిర్చి వేయడం వలన ఆ పులుపు దానికి పట్టుకొని చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా పులుసులో వేసుకోవాలండి. దీనిలో కొంచెం పసుపు వేసుకోండి. ఇప్పుడు అంతా బాగా కలుపుకొని థిక్ పేస్ట్లా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలండి. లాస్ట్లో వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మొత్తం మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. దీనిలోనే వన్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. రైస్లో నేను ఆల్రెడీ వన్ స్పూన్ వేసాను కదా, ఇప్పుడు ఇంకో వన్ స్పూన్ వేస్తున్నాను. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి ఇది కరెక్ట్గా సరిపోతుంది. పులుసు కొంచెం దగ్గరగా అవుతున్నప్పుడు చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోండి. ఇలా బెల్లం వేసుకోవడం వల్ల పులుపు బ్యాలెన్స్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు నేను చేసే పద్ధతి నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే మీరు ఎలా చేసుకుంటారో ఆ పద్ధతిలోనే చేసుకోండి. చూసారు కదా, చింతపండు వాటర్ బాగా దగ్గరికి అయ్యి థిక్ పేస్ట్లా రెడీ అయింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ పులుసుని మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిలువ ఉంటుందండి. ఎప్పుడైనా మీకు టైం లేనప్పుడు రైస్ కుక్ చేసి తాలింపు వేసుకొని ఈ పేస్ట్ కలుపుకుంటే పులిహోర రెడీ అయిపోతుంది. ఫైనల్గా పులిహోర తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకోండి.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఒక టూ స్పూన్స్ వరకు తాలింపు గింజలు వేసుకోవాలండి. పులిహోరకి ఈ తాలింపు చాలా ఇంపార్టెంట్, దీనివల్లే పులిహోరకి టేస్ట్ చాలా పెరుగుతుంది. ఈ తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఫైవ్ టు సిక్స్ వరకు ఎండుమిర్చిని వేసుకోండి. ఇప్పుడు దీనిలోనే చిన్న అల్లం ముక్కని సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ అల్లం ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫైనల్గా కొంచెం ఇంగువని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంగువని వేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లాస్ట్లో చిటికెడు పసుపుని కూడా వేసుకోండి. నేను పసుపుని మొత్తం త్రీ టైమ్స్గా కొంచెం కొంచెం వేసానండి. మొత్తం కలిపి ఒక హాఫ్ స్పూన్ పైన వేసాను. చూసారు కదా, తాలింపు చాలా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న రైస్లో చింతపండు పేస్ట్ని వేసుకోవాలి. దీన్ని రైస్కి బాగా పట్టించుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న తాలింపుని కూడా వేసుకోవాలి. దీనిలో మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు పౌడర్ని కూడా వేసుకోవాలి. దీనివల్లే మనకి గుళ్ళో పెట్టే prasadam టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు వీటన్నింటినీ చేతితోటి బాగా కలుపుకోవాలి. నేను చేసే అన్ని వంటల్లో కంటే pulihora is the best recipe అండి. ఇది నేను ఎప్పుడు చేసినా సరే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నాకు ఫుడ్లో అన్నింటికంటే చాలా ఇష్టం కూడా చింతపండు పులిహోర అంటే. నేను చేసిన ప్రాసెస్లో మీరు ఒకసారి చేసి చూడండి. డెఫినెట్లీ మీరు పులిహోర ఎప్పుడు చేసినా సరే ఇదే పద్ధతిలో చేసుకుంటారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర నైవేద్యం రెడీ అయిపోయిందండి. మీ అందరికీ నేను చేసిన ఈ మూడు రకాల నైవేద్యాలు నచ్చితే మీరు కూడా చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు వీడియో నచ్చితే ఒక లైక్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ కామెంట్ వల్లనే వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. మీరు లైక్ చేయడానికి ఒక్క సెకండ్ పడుతుంది, కానీ ఇలా వీడియోస్ పెట్టడానికి చాలా హార్డ్ వర్క్ చేయాలండి. It's not an easy task actually. Hope you all understand and please support me and don't forget to subscribe. మీ అందరికీ varalakshmi వ్రతం శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching.